హాయ్ ఫ్రెండ్స్,
ఇందాక నుంచి చూస్తున్నాను, అక్కడ చేప తలకెళ్ళ పైకి ఇలా ఉంటాయి చూడు దానికి.
ఇదంతా కాలువ ఫ్రెండ్స్.
చూడు చూడు, ఇదిగో ఇలా ఉంటాయి చూడు దానికి. అది పైకి వచ్చి అలా బుడగుదిలి వెళ్తుంది.
ఇగో చేపలు చేపలు ఫ్రెండ్స్,
అది దొరికాను.
అవి కొన్ని మెదులుతున్నాయి. అది తీసుకురా చింతలు, గేలం గేలం తీసుకురా.
ఇంకోటి చేస్తున్నా
వెళ్ళు తీసుకురా చేపలు.
వచ్చిందా?
చేపలు ఉన్నాయి కదా, అది
నక్కలేవు, నక్కలేవు,
వెళ్ళు. ఉన్నాయి,
లేవే.
ఉన్నాయని చెప్తాను,
ఎక్కడున్నా
ఉంటాయి. ఇవన్నీ ఇల్లులు ఫ్రెండ్స్. వస్తావా ఇంకా?
బాబు? ఉండే బాబా, చుట్టూరు ఉంటున్నాగా, తీసుకుంటుంటేనే నువ్వు కాకేసేస్తున్నావు.
ఇంక చేపలు ఏం రావు. చేపలు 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 చేపలు
పట్టుకోలేని పని చేస్తారు కదా అయినా అందుకే నేను
అవి దొరకవు. నువ్వు ఎంత ట్రై చేసినా దొరకవు.
ఎందుకు దొరికే దొరికేతాయి.
చేపలు దొరుకుతాయి ఫ్రెండ్స్, వల వేస్తే దొరుకుతాయి.
నేనైతే చేప పిల్లల్ని పట్టుకుంటా. శబ్దం చేయకుండా ఉంటాయి, వస్తాయి.
అయ్యో పడవలు ఫ్రెండ్స్, అయ్యి ఆ పడవల మీద వెళ్ళి చేపలు పట్టుకుంటారు అన్నమాట. మీకు తెలుసా? ఇగో ఫ్రెండ్స్, ఇగో చేపలు, ఇగో మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు వీడియోలో.
అయ్యో అక్కడ చూడు,
చూడండి ఫ్రెండ్స్, బోల్ చేపల మాట
లైవ్ తీయచ్చు కదా.
చూడండి ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఉందా, అదో పడవ.
అయ్యో ఫ్రెండ్స్, అక్కడ కూడా ఉన్నాయి పడవలు. ఇదిగో ఫ్రెండ్స్ పడవ. ఎప్పుడన్నా చూసారా మీరు పడవలు? మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?